హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ రోడ్డు ప్రమాదం కేసులో ముగ్గురు పోలీసు అధికారులను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. రోడ్డు ప్రమాదం కేసు నుంచి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ను తప్పించారని ఆరోపణల నేపథ్యంలో చర్యలు తీసుకున్నారు. బంజారాహిల్స్ ఏసీపీ సుదర్శన్, అలాగే జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి, ఎస్ఐ చంద్రశేఖర్లను సస్పెండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు మార్చి పదిహేడున జూబ్లీహిల్స్ ఠాణా పరిధిలోని రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ చిన్నారి మృతి చెందిన కేసులో మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ ఉన్నా అతడిని తప్పించేలాగా దర్యాప్తును తప్పుదోవ పట్టించారనే ఆరోపణలు రావడంతో ఈ చర్యలు తీసుకున్నారు. అయితే ఆ సమయంలో సుదర్శన్ బంజారాహిల్స్ ఏసీపీగా, రాజశేఖర్ రెడ్డి జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్గా, చంద్రశేఖర్ జూబ్లీహిల్స్ ఎస్ఐగా ఉన్నారు. ఇద్దరు డీఎస్పీలపైన శాఖాపరమైన చర్యలు తీసుకున్నట్లు ప్రచారం జరిగినా అధికారికంగా ఉత్తర్వులు వెలువడలేదు. ఇక రోడ్డు ప్రమాదం జరిగిన దాదాపు రెండేళ్ల తర్వాత ఈ పరిణామాలు చోటు చేసుకోవడం పోలీస్ శాఖలో చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఈ జూబ్లీహిల్స్ కి చెందిన ఈ ఘటనకు సంబంధించి, రోడ్డు ప్రమాదంకి సంబంధించి అయితే ఇప్పుడు ఆ ముగ్గురు పోలీసులకు సంబంధించి సస్పెన్షన్ వేటు పడినట్టుగా తెలుస్తోంది. అయితే ఏంటి అసలు ఏం జరిగింది, వీళ్ళు ఏం చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఎలా ఉన్నాయి?
రైట్ మమత, ఈ కేసు చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈ కేసుకు సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో సరైన దర్యాప్తు చేయలేదంటూ కూడా ఇప్పటికే ముగ్గురు పోలీస్ అధికారులను సస్పెండ్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ కేసు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిన అధికారులు అన్ని అందరిపైన కూడా నిఘా వేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ షకీల్ ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, అతనికి సంబంధించి కూడా కొంతవరకు ఈ ఏదైతే ఈ కేసును తప్పుదోవ పట్టించే విషయంలో అతనికి నోటీసులు కూడా వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అండ్ అంతేకాకుండా ఇంకా ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరెవరి హస్తం ఉంది అనే ప్ర ఎవరెవరి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారో వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని డీటెయిల్స్ ని ఇప్పటికే అధికారులు తీస్తున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా మరికొంతమంది పోలీసు అధికారులు కూడా ఈ యొక్క షకీల్ కి అంటే తన కొడుకు కేసు విషయంలో సహాయం చేసిన ప్రతి పోలీస్ అధికారి కూడా బదిలీ వేటు కానీ లేకపోతే వారిని సస్పెండ్ చేసే అవకాశం కానీ ఉంటుందని ఇప్పటికే అధికారులు చెప్పిన పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఈ కేసుకున్న update.
Right, thank you Likhitha.